వీరంభొట్లయ్య చెప్పిన సాంఖ్య యోగములో రెండవ భాగం. ఈ పంచీకరణము అనగా మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, జ్ఞానములనే అంతఃకరణములచేత ఆకాశము ఏర్పడింది. సమాన, వ్యాన, ఉదాన, అపాన ప్రాణములనే పంచ ప్రాణములచేత వాయువు ఏర్పడింది. శ్రోత్రము, ద్వక్కు, చక్షువు, జిహ్వ, ఘ్రాణములనే జ్ఞానేంద్రియములచేత అగ్ని ఏర్పడింది. శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనే పంచతన్మాత్రలుచేత జలము ఏర్పడింది. వాక్కు, పాణి, పాదము, గుదము, గుహ్యము లనే కర్మేంద్రియములచేత పృథివి ఏర్పడింది. ఈ పంచభూతముల నుండి పుట్టిన పంచతన్మాత్రలు పంచీకృతములై ఇంద్రియములను, వాటి వికారములను, సత్వ, రజ, స్తమములను త్రిగుణములనియు, స్థూల, సూక్ష్మ, కారణ శరీరములనియు, కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యములను అరిషడ్వర్గములనియు వీటన్నింటితో నుండెడు జీవుడును అవ్యక్త నిక్షేపావరణమును త్యజించి తనకుతానే తరించి విచారించి పంచభూతముల వికారములకు లొంగక స్థిరముగా చలించక ఉండుటయే సాంఖ్యయోగము. అట్టి సాంఖ్యయోగము ద్వారా జీవుడు పరమాత్ముని గుర్తించుటయే ఆత్మజ్ఞానము. అట్టి ఆత్మజ్ఞానంతో పరమాత్మను కనుకున్నప్పుడు సర్వప్రపంచము నిశ్శేషమై పరబ్రహ్మము ఒక్కటే శాశ్వతమై నిల్చును. ఇట్టి పరబ్రహ్మమును గుర్తించుటయే సాంఖ్యయోగము.